భాస్కర్ గారు డిస్కషన్ చేద్దాం. ఎస్ కృష్ణారెడ్డి గారు నమస్తే అండి. కృష్ణారెడ్డి
నమస్కారం సార్.
గారు, ఇక్కడ ప్రధానమైనటువంటి ఇష్యూ ఏమొస్తుందంటే తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏమో గతంలో బీఆర్ఎస్ బకాయిలు కొంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి అంశం చెప్తున్నారు. ఒకవైపు మీరు కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి ఏపీలో మాత్రం టీడీపీ ఏమో గతంలో వైసీపీ బకాయిలు అంటున్నారు. ఇక్కడేమో మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, అక్కడ కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నారు. మొత్తం మీద ఈ Aarogyasri సేవల మీద బీజేపీ స్టాండ్ ఏంటి?
సార్, ముందుగా మీకు మెగా 9 ప్రేక్షకులకు అలాగే ఈ చర్చా వేదికలో పాల్గొంటున్న వివిధ పార్టీల నాయకులందరికీ శుభ సాయంత్రం తెలియజేసుకుంటూ, ఇక్కడ ముఖ్యంగా Aarogyasri గురించి మాట్లాడుతున్నాము అందరం కూడా. ఇప్పుడు ఉన్న కండిషన్ ఏంటంటే వర్షాలు పడుతున్నాయి, విష జ్వరాలు వచ్చే పరిస్థితి ఉంది, అంటువ్యాధులు వచ్చే పరిస్థితులు ఉంది, అకాల వర్షాలతోటి పారిశుద్ధ్యం దెబ్బతిన్నది, ప్రజల ఆరోగ్యానికి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్న కాలం. ఈ టైంలో వాళ్ళు ఆరోగ్యశ్రీని బంద్ చేస్తే ఇది ప్రజల పైన భారం పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇందాక మనం అన్ని పార్టీలది ఉన్నాం, బీఆర్ఎస్ నాయకులు చాలా గొప్పగా మాట్లాడారు, కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు, వైఎస్ఆర్సీపీ టీడీపీ వాళ్ళు మాట్లాడారు. ఇందులో అంశం ఏంటంటే ఎంతసేపు వీళ్ళు గ్యారంటీలు ఇచ్చారు, వాళ్ళు చేయట్లేదనేది ఒక పార్టీ. వీళ్ళు ఏమంటున్నారు, గత ప్రభుత్వంలో ఉన్న అప్పులనే కట్టలేకపోయాము, అవే బాకీలు ఉన్నాయి అంటున్నారు. ఇప్పుడు ఏంటంటే తెలంగాణలో ఉన్నాయి 1400 కోట్లు బాకీ ఉన్నాయి అంటున్నారు. ఇది వచ్చి కాంగ్రెస్ పార్టీ వచ్చిన ఈ 18-20 నెలల కాలం నుంచి ఉన్నాయా? గత ప్రభుత్వంలో బాకీ పడ్డది ఎంత? 1400 కోట్లలో. కాంగ్రెస్ పార్టీ వెంటనే శ్వేతపత్రం విడుదల చేయాలి. ఇంకొక అంశము, ఇందాక పారిశుద్ధ కార్మికులకు కూడా గ్రామాలలో నాకు తెలుసు, ఎవరైతే విలేజ్ సెక్రటరీలు ఉన్నారో వాళ్ళు అప్పులు తీసుకొచ్చేసి వర్కర్స్కి ఇస్తున్నారు. అక్కడ ట్రాక్టర్కు కూడా డీజిల్ పోసుకోవడానికి కూడా పైసలు లేకుండా ఉంది. తెలంగాణలో ఉన్న పరిస్థితి నేను చెప్తున్నాను, వాస్తవ పరిస్థితులు మా చూసిన పరిస్థితులు చెప్తున్నాం. కాబట్టి వాళ్లకు సెక్రటరీస్కు కనీసమైన జీతాలు లేవు. అక్కడ ఉన్న ఎవరైతే ప్రాపర్టీ ట్యాక్స్ కట్టాలో అది ప్రాపర్గా రావట్లేదు, అది వచ్చినది కూడా పారిశుద్ధ కార్మికుల జీతభత్యాలకు సరిపోవట్లేదు. కాబట్టి ట్రాక్టర్ మెయింటెనెన్స్కు సరిపోతలేదు. కాబట్టి గ్రామ పంచాయతీలలో గత ప్రభుత్వం ఎంత డ్యూ ఉన్నది, ఇప్పుడు ఎంత ఇవ్వాల్సి ఉంది. ఇప్పుడు ఎందుకంటే ఒకరి మీద ఒకరిని తోచేసుకొని ఏ ప్రజలను మోసం చేసుకుందామంటే కరెక్ట్ కాదు. వాస్తవ పరిస్థితుల్లోకి వద్దాము అనుకుంటే, ప్రజలకు ఉన్నది ఉన్నట్టు చెప్పాలనుకుంటే ఇమ్మీడియట్లీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఇమ్మీడియట్లీ తెలంగాణలో ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి, గత ప్రభుత్వం ఎంత అప్పులు ఉన్నాయి.
ఓకే
ఇంకొకటి ఒక్కటి నుంచండి, హెల్త్ అంటే Aarogyasri కి ఎంత ఉంది, కాంట్రాక్టర్లకు ఎంతకుంది, గ్రామ పంచాయతీలకు ఎంత ఉంది, అలాగే ఫీజు రియంబర్స్మెంట్కి ఎంత ఉంది, ఇవి వీళ్ళు వచ్చిన తర్వాత ఎంత బాకీ తయారైంది. ఇప్పుడు వాళ్ళు 8,000 కోట్లు అంటున్నారు, ఇక్కడ 1,400 కోట్లు అంటున్నారు. ఇవన్నిటి ఏంటంటే తెలంగాణ ప్రజలు చదువన్నా వద్దా, పిల్లల భవిష్యత్తు ఏంది, కాలేజీలో జాయిన్ చేస్తే ఇప్పుడు పరిస్థితి ఏముందండి. నాకు నిజామాబాద్, నాది కామారెడ్డి జిల్లా, కానీ నిజామాబాద్లో చాలా మంది స్టూడెంట్లు ఏం చేశారు, ఇది ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందని సర్టిఫికెట్లు ఇచ్చేసి జాయిన్ అయ్యారు. వాళ్ళు ఫీజులు మీరు కట్టండి, వచ్చినాడు మీకు రియంబర్స్ చేస్తామని చెప్తున్నారు. వీళ్ళు కట్టలేని పరిస్థితుల్లో వీళ్ళు ఇంటికి వచ్చేసారు ప్రెజర్ చేస్తే. ఇప్పుడు వెళ్ళి ఆ సర్టిఫికెట్లు అడిగితే మీరు ఫీజు గళ్ళకు పూర్తి స్థాయిలో కట్టి తీసుకపోండి అన్న, కొద్దిగా సర్టిఫికెట్లు ఇప్పియండి అన్న, ఏందన్నా ప్రైవేట్ కంపెనీలోనో ఎక్కడన్నా పోయి ఏదైనా పని చేసుకొని బతుకుతామంటే వాళ్ళు సర్టిఫికెట్లు ఇస్తలేరు. దీనికి అందరికీ మన ప్రభుత్వంలో మేనేజ్మెంట్ ఎంతసేపు ఒకరినొకరిని బదనాం చేసుకుందాము, మేము లాభపడదాం అనుకుంటున్నారు. కానీ ప్రజా సమస్యలను క్షుణ్ణంగా అధ్యయనం చేసే ప్రభుత్వాలు రావాల్సింది ఉంది. ఆ అంశం లేకుండా ఏదో మనము ఇప్పుడు ఇందాక బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు, బీజేపీ టీడీపీ తోటి, కాంగ్రెస్ తోటి పుట్టు, ఎవరితోటి ఎవరితో ఉంటే ఏంటంటే ప్రజా సమస్యలు అనేటిది తీర్చినామా లేదా అనేది చూడాలి. కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు, రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు, రాష్ట్ర ప్రభుత్వ సమస్యలు కేంద్ర ప్రభుత్వానికి తీసుకెళ్ళినప్పుడు దాన్ని కూడా మీరు తప్పుపడతా అంటే ఎట్లా? ఒకటి మనం అవగాహనతోటి ఆలోచనతోటి ఒకటి మాట్లాడాలి, సమస్యను మాట్లాడండి, సమస్య ఎక్కడ ఉత్పన్నం అవుతుంది దాని పరిష్కారం మాత్రము మనం డిబేట్లో చూపించాలి. అంతేగాని ఒకరినొకరిని బదనాం చేసుకోవడము, ఇప్పుడు మీరు నా మీద అంటారు, నేను మీ మీద అంటా. ఇక్కడ ప్రజా సమస్యలే ఎక్కడ ఉత్పన్నమైనాయి, ప్రభుత్వం ఎక్కడ ఫెయిల్ అవుతుంది, గవర్నమెంట్ అధికారులు ఎక్కడ ఫెయిల్ అవుతున్నారు, ప్రభుత్వం ఫంక్షన్ కరెక్ట్ లేకపోతుందా, దానికి మనం పరిష్కార మార్గాలుగా మనం మాట్లాడాలి. కానీ ఒకరినొకరిని విమర్శించుకుంటే ఇక్కడ వచ్చేది మనకేమీ లేదండి.
Okay
ప్రజా సమస్యలకు మనం పరిష్కారాలు చూపించే విధంగా డిబేట్లో ఉండాలి. ఆ విధంగా మనం ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఎప్పుడు ప్రభుత్వం ఎక్కటే అండి, కాంగ్రెస్ పార్టీకి ఈ వేదిక ద్వారా డిమాండ్ చేసేది ఒకటే, ఎక్కడెక్కడ విద్యార్థుల సర్టిఫికేట్లు ఏ కాలేజీలు ఇవ్వకుండా ఆపినాయో అక్కడ ఇమ్మీడియట్లీ ఒక హెల్ప్ లైన్ లాగానో ఏదో ఒకటి ఒక జిల్లాకు ఒక ముఖ్య అధికారినో లేదంటే కాన్స్టిట్యున్సీకి ఒక అధికారినో పెట్టేసి ఎవరెవరి సర్టిఫికేట్లు ఏ ఏ కాలేజీలో ఇరుక్కపోయినాయో, ఏ ఏ కాలేజీలు ఇవ్వట్లేదో ఆ కాలేజీలు ఇప్పించే విధంగా ఇమ్మీడియట్లీ పరిష్కార మార్గం చూపిస్తే చాలా మంది విద్యార్థులు కనీసం పూర్తి స్థాయి చదువు చేయకపోయినా ఇప్పటి వరకు చదివిన చదువుతోటి ఏదైనా చిన్నదో పెద్దదో ఉద్యోగం చేసుకునే అవకాశం ఉంటుంది.
right right
కాబట్టి ఈ విధంగా కృషి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను.
right yes right right yes Krishna Reddy గారు, రెండు తెలుగు రాష్ట్రాలు పూర్తి స్థాయిలో మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాం, ఎలాంటి సమస్య లేకుండా మాత్రం పేదవాడికి Aarogyasri అనేది కంటిన్యూ అయ్యేలా చేస్తామంటున్నారు.
అందులో సందేహం లేదు.
సార్, ముందుగా ఎవరం కోరుకున్నా ఇది నిత్యావసర వస్తువుల నిత్యావసరం కాబట్టి, ఎమర్జెన్సీ కాబట్టి హాస్పిటల్స్ అంటే దీన్ని యుద్ధ ప్రాతిపదికన అక్కడ కూటమి ప్రభుత్వమైనా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వమైనా ఇమ్మీడియట్లీ హాస్పిటల్ యాజమాన్యాలతోటి చర్చలు జరపాలి. ఏదైతే ప్రజలకు ఆరోగ్యానికి సంబంధించిన అంశం కాబట్టి తొందరగా పరిష్కార మార్గాలు రెండు ప్రభుత్వాలు సముచితంగా ఆలోచన చేసి ఇమ్మీడియట్లీ యుద్ధ ప్రాతిపదికన నిర్ణయాలు తీసుకొని వారికి ఒకటేసారి చెల్లిస్తారా, వాయిదాల పద్ధతిలో చెల్లిస్తారా, ప్రభుత్వము ఉన్న పరిస్థితులల్లో ఆర్థిక ఇబ్బందులలో వాళ్ళకి ఎలా వెసులుబాటుతోటి చేస్తారనేది వాళ్ళకు ఒక హామీ ఇచ్చేసి ప్రజా ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత రెండు ప్రభుత్వాలపైనే ఉంటుంది కాబట్టి అది తొందరగా నిర్ణయం తీసుకోవాలనేది భారతీయ జనతా పార్టీ కోరుకుంటుంది. ఇంకొక అంశం, ఇందాక బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నారు యూరియా విషయం. అసలు అవగాహన ఉందో అవగాహన లేదో, యూరియా అనేది ప్రతి మండలంలో 30 నుంచి 40 వేల, ఒక్క నిమిషం సార్, ఒకటే వాళ్ళు ఆరోపణ చేసినప్పుడు ఎంతసేపు ఒక సోషల్ మీడియా వైపుని పెట్టుకొని దీన్ని ఏ ఛానళ్ళల్లో కూడా ఎక్కువ రాలేదు.
ఓకే.
ఎన్నో 2-3 దగ్గరలో ఇన్సిడెంట్లు జరిగినాయి. 30-40 వేల మంది ఒకటే మండలికి వచ్చేసి అక్కడ లైను అంటే సుమారుగా మనం సింపుల్గా చెప్తా, ఒక సినిమా దగ్గరకు పోతే 500-300 మంది ఉండే కెపాసిటీ ఉన్న దగ్గరనే లైన్ క్యూ ఉంటుంది. సుమారుగా ఇది 20,000 30,000 నుంచి 40,000 మంది ప్రజానికం ఉన్న వ్యవస్థ కాబట్టి అక్కడ మండలంలో అక్కడికి వచ్చినప్పుడు సుమారుగా ఎట్లాగో లైన్ కనబడుతుంది. పొద్దున్నే అందరూ 10 గంటల కంటే 10 గంటలకు వస్తారు, సాయంత్రం వరకు అంటే టైమింగ్ ఎట్లాగో పడుతుంది అంతమందికి క్యూ ఇవ్వడానికి. కాకపోతే ఇక్కడ వ్యవస్థీకృతమైన కొంత లోపం జరిగింది. ఏ విలేజ్కి ఏ రోజు యూరియా ఇస్తున్నాము అనేది ఒకటి ప్రభుత్వం తరఫున కొంత చేయాల్సింది. కాంగ్రెస్ పార్టీ విధానపరమైన తప్పు చేసింది. ఏ గ్రామానికి ఇస్తున్నాము లేదా వీళ్ళు వర్క్ డిస్ట్రిబ్యూట్ చేసేసి రైతు వేదికలు ఉన్నాయి కొన్ని, ఒక 3-4 గ్రామాలకు ఒక రైతు వేదిక దగ్గర, 3-4 గ్రామాలకు ఒక రైతు వేదిక దగ్గర కనుక ఇచ్చిన ఉంటే అది వర్క్ డివైడ్ అయ్యి తొందరగా అయ్యేది. అట్లా కాకుండా అందరూ ఒకటేసారి అక్కడికి వచ్చి నిలబడడంతో ఆడ లైన్ కనబడితే అక్కడ ఎవరో ఇది పెట్టేస్తే దాన్ని చూయించేసి కేంద్ర ప్రభుత్వాన్ని బదనాం చేయాలి. యూరియా అవైలబుల్ లేకుంటే ప్రజలు ఎందుకు వచ్చి నిలబడతారండి? వెంకటేశ్వరరావు గారు, మీరు కొద్దిగా అవగాహనతోటి మాట్లాడండి. ఒకటి, అక్కడ యూరియా అవైలబుల్ లేకుంటే సొసైటీ దగ్గరికి ప్రజలు ఎందుకు నిలబడతారు? అక్కడ స్టాక్ ఉన్నది, కొన్ని వ్యవస్థీకృతంగా దాన్ని వర్క్ డివైడ్.